అపార నష్టాన్ని కలిగించిన వరద పరిస్థితిని జాతీయ విపత్తుగా గుర్తించాలని కేంద్రాన్ని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. బాధితులను ఆదుకునేందుకు రాజకీయాలకు అతీతంగా సమిష్టిగా కృషి చేయాలన్నారు. అయితే వరద కేంద్రంగా అధికార విపక్షాల మధ్య పాలిటిక్స్ హీటెక్కాయి.
తెలంగాణలో వరదలపై ఖమ్మం కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా జిల్లా కంటే ఖమ్మంలోనే ఎక్కువ నష్టం జరిగిందన్నారు. జాతీయ విపత్తుగా పరిగణించి ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లను ఆర్థిక సాయం అందించాలని కేంద్రాన్ని కోరారు సీఎం రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అదే సందర్భంలో తెలంగాణ ప్రజల యొక్క హక్కును కాపాడడానికి కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని, ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల సహాయాన్ని అందించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. మీరు స్వయంగా పరిశీలించడం ద్వారా ఇక్కడ ఉన్న నష్టాన్ని, ఇక్కడ ప్రజలకు వచ్చిన కష్టాన్ని మీరు అంచనా చేస్తే తెలంగాణకు రాష్ట్రానికి మేలు జరుగుతుంది, అత్యధికంగా నిధులు వస్తాయని భావిస్తూ ప్రధానమంత్రి గారిని తక్షణమే తెలంగాణ రాష్ట్ర పర్యటనకు రావాల్సిందిగా ముఖ్యమంత్రిగా నేను వారిని ఆహ్వానిస్తున్నాను.
వరద బాధితులను ఆదుకుంటామని భరోసానిచ్చారు సీఎం. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందిస్తామన్నారు. ప్రతి ఎకరానికి పంట నష్టం కింద పదివేలు, వరద బాధితులకు కనీస సాయంగా ప్రతి కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయం అందించడమే కాకుండా అండగా ఉంటామన్నారు. మంత్రులు, అధికారులు అన్ని శాఖల సమన్వయంగా పనిచేసి ప్రాణ నష్టాన్ని, ఆర్థిక నష్టాన్ని నివారించారని అభినందించారు సీఎం. అలాగే సహాయక కార్యక్రమాలను కొనసాగించడం సహా వరద నష్టంపై సమగ్రంగా నివేదికలు అందించాలని సూచించారు. సహాయక చర్యలు అందించడానికి స్వచ్ఛంద సంస్థలు, పరిశ్రమలు ముందుకు రావాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. ఓవైపు వరదలు వణికిస్తుంటే మరోవైపు వరదల రాజకీయం గరమెక్కుతోంది. వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
డెబ్బై నాలుగేళ్లున్న నాయకుడేమో ఆడ నిన్న నీళ్ళల్లో తిరుగుతుండు, పడవలెక్కుతున్నాడు, రాత్రంతా నిద్రపోకుండా ఆయన ప్రజలకు సేవలు చేస్తున్నాడు. యాభై నాలుగేళ్ళున్న ఈయననేమో నిన్న మొత్తం ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళలే. హెవీ టు హెవీ రెయిన్స్ పడతాయని రెడ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ ప్రకటించిన తర్వాత నువ్వు ముందుగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పెట్టుకోవడంలో కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని సమాయత్తం చేయడంలో కానీ, హెలికాప్టర్లను ముందుగా పెట్టుకోవడంలో నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు. కానీ వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు చేసినా కనీసం మీరు పట్టించుకోకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి దారుణమైన పరిస్థితి ఇలా రాష్ట్రంలో నెలకొన్నది.
ఈరోజు చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా పక్క రాష్ట్రంలో కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రజల దగ్గర తిరుగుతున్నాడు. మా షర్మిల గారు గతంలో వర్షాలు వస్తే పక్క రాష్ట్రంలో ప్రజల దగ్గరికి వెళ్ళింది. ఈరోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రభుత్వాన్ని నిలదీసినా పర్వాలేదు, ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా.
వాతావరణ శాఖ హెచ్చరించినా కుంభకర్ణ కాంగ్రెస్ సర్కార్ నుంచి కనీస స్పందన లేదని ట్వీట్ చేశారు కేటీఆర్. విపక్షాలను విమర్శించడంపై ఉన్న శ్రద్ధ వరద బాధితులను ఆదుకోవడంపై లేదని ఆరోపించారాయన. ఖమ్మం జిల్లా అతలాకుతలమవుతుంటే ఒక మంత్రి హెలికాప్టర్లు దొరకలేదంటారు, మరొక మంత్రి పక్క రాష్ట్ర సీఎంకు ఫోన్ చేస్తారు, మూడో మంత్రి ఫోటోలకు ఫోజులిస్తారని సెటైర్లు రువ్వారు కేటీఆర్. దీనికి తన మార్కు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
వారు ట్విట్టర్లోనే మాట్లాడుతున్నారు. ఈరోజు అమెరికాలో ఉన్నారు. ప్రజలలో ఉన్న మంత్రులను పట్టుకొని నువ్వు ఈ దేశంలోనే లేవు, ఖమ్మం జిల్లాలో ప్రజల మధ్యలో ఉండి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండు రోజుల నుంచి ఇక్కడ సమన్వయం చేసుకొని కష్టపడుతుంటే మంత్రులే లేరు. ఏ రకంగా మీరు కేటీఆర్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అంటే మీరు హోస్ట్లో ఉండి మాట్లాడుతున్నారా, హోస్ట్లో లేక మాట్లాడుతున్నారా, సమాచారం ఉండి మాట్లాడుతున్నారా, సమాచారం లేకుండా మాట్లాడుతున్నారా నాకైతే తెలియదు, కానీ మీకు తగదు.
సహాయక చర్యలు చేపట్టడంలో విఫలమైంది కాకుండా విపక్షాలపై నిందలేస్తారా అని ప్రశ్నించారు హరీష్ రావు. వరదల కారణంగా ఎంతమంది చనిపోయారు అనే అంశంపై కూడా క్లారిటీ ఇవ్వడం లేదన్నారు. అయితే క్లిష్ట పరిస్థితుల్లో కలిసి రావాల్సిందే పోయి వరదల్లోనూ రాజకీయాలు చేయడమేంటన్నారు సీఎం రేవంత్ రెడ్డి.